అందరికీ ప్రైజ్ the lord. దేవుని పిల్లలారా, ఈ వీడియోలో ఉన్న చెల్లెమ్మ పేరు నాగలక్ష్మి. ఈమె అన్యజనురాలు. పెండ్లై ఏడు సంవత్సరాలైనా పిల్లలు లేరని బాధ ఈమె జీవితంలో ఉంది. నిజదేవుడని యేసు ప్రభువుని తెలుసుకుంది. ఈమె చర్చికి రావడం ప్రారంభించింది. ఎంతోమంది ఎన్నో మాటలు, ఎన్నో నిందలు ఆమె జీవితం మీద వేసినప్పుడు కృంగిపోకుండా యేసుక్రీస్తు నిజరక్షకుడని తెలుసుకుంది. పాపాలు ఒప్పుకుంది. రక్షణ మారు మనసు బాప్తీసం తీసుకుని ఉపవాస ప్రార్థనల చేత తమ బాధనంతా కూడా యేసు ప్రభుకి చెప్పింది. దేవుడు ఎంత గొప్ప దేవుడు చూసారా? ప్రభు మనకి సమీపంగా ఉన్న దేవుడు చూసారా? ఆమె కన్నీరు దేవుడు తుడిచి ఆమెకి చక్కటి కుమార్తెనివ్వడం జరిగింది. ఆ సాక్ష్యం ఆమె పంచుకుంటుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. విశ్వాసంతో మనం ఉన్నట్లయితే, నిరీక్షణ కలిగి దేవుడు పాదాల దగ్గర మొరపెట్టినట్లయితే దేవుడు మన పట్ల కూడా గొప్ప కార్యాలు చేస్తాడు. ఈ సాక్ష్యం విందాం.
సంఘస్థులకు నా వందనాలు. సమయం ఇచ్చిన నా ఆత్మీయ తల్లిదండ్రికి నా వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, నా మ్యారేజ్ అయ్యి సెవెన్ ఇయర్స్ అవుతుంది. ఇప్పటి వరకు నా గర్భఫలం లేకుండే. చాలామంది చాలా విధాలుగా చాలా మాటలు అన్నారు. ఇద్దరికి లేవు, ఉన్న ప్రెగ్నెన్సీలు అన్నీ తీసేసుకుంటుంది అని చాలాసార్లు చాలామంది చాలా మాటలు అన్నారు. కానీ నేను ఏం బాధపడలే. ఎందుకంటే నన్ను నా నిజమైన తండ్రి నాకు ఏదో ఒక రోజు ఇస్తాడని నా నమ్మకం. ఎందుకంటే నా నిజమైన దేవుడు నాకు చెప్పాడు అప్పుడనే, తను ఎంత బాధలున్నా ఎంత ఏది ఉన్నా నా పైన నువ్వు ఏ ఏమి సనుకోకని చెప్పిన దేవుడు ఏదో ఒక రోజు ఇస్తాడని నేను కూడా ఏ రోజు ఏ బాధపడలేదు. ఎంతమంది అన్నా అనుకునేటోళ్ళు అనుకుంటారులే, నాకు ఎందుకు అనుకున్నా నేను వెళ్ళిపోయే వెళ్ళిపోయేదాన్ని. అయితే ఒకరోజు స్వాతి కూడా అన్నది, ఫ్రైడే ఫ్రైడే ఫాస్టింగ్ ఉండు ఎందుకు అంటే, పోయిన ఫస్ట్ న్యూ ఇయర్కి నేను కూడా వాగ్దానం చేసుకున్న, దేవుడా నేను ప్రతి ఆదివారం నీ మందిరంలో ఉండాలి, నేను ఏ ఎంత పని ఉన్నా నాకు ఏం రోగం వచ్చినా ఏమైనా నీ మందిరంలో నేను ప్రతి ఆదివారం కనిపించాలి తండ్రి అనుకొని ప్రేయర్ చేసుకున్నా. అప్పటి నుండి ప్రతి ఫ్రైడే నేను ఫాస్టింగ్ ఉండేదాన్ని. ఎంత ఎంత బాధలున్నా ఎంత పని ఉన్నా నేను ప్రతి ఫ్రైడే మానకుండా ఫాస్టింగ్ ఉండి ప్రేయర్ చేసుకునేదాన్ని. అయితే నేను ఫాస్టింగ్ ఉండి ఫోర్ మంత్స్ కూడా కంప్లీట్ కాలే, అప్పుడే నాకు గర్భఫలం ఇచ్చే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది. అయితే ప్రెగ్నెన్సీలో కూడా చాలా ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది కూడా నాకు తెలీదు. కాలు చేతులు బాగా లాగేస్తుండే. అయితే ఎందుకో నాకు ఎప్పుడు టూ డేస్ నుండి అప్పటికి నేను తినలేకుంటే, ఏం తిననందుకు ఇట్లా వీక్గా అయ్యి ఇట్లా అవుతుందేమో అనుకున్నా. హాస్పిటల్కి వెళ్తే తిననందుకు వీక్ అయ్యి ఇట్లా అవుతుంది, బీపీ డౌన్ అయిపోయిందని డాక్టర్ చెప్పింది, మేడం చెప్పింది. అయినాక ఇంజక్షన్ టాబ్లెట్స్ అవన్నీ ఇచ్చింది. ఇచ్చినాక మా పెద్దమ్మ అన్నది, మరి ఇప్పుడు నువ్వు ఇట్లా పీరియడ్స్ అయినావా అని అడిగింది. అంటే కాలే మమ్మీ ఇంకా రాలే డేట్ అని చెప్పిన. అయితే ఒకసారి చెక్ చేసుకో అంటే చెక్ చేసుకున్నా. చెక్ చేసుకున్నాక అప్పటికి కన్ఫర్మ్ అయిపోయింది. ఇంజక్షన్ ఇచ్చిన నాకు ఏం బాధ ఏం అసలు ఎలాంటి ఇది కూడా లేకుండా నాకు ప్రెగ్నెన్సీ అలాగే నిలబడింది. అయితే ఫైవ్ ఫైవ్ మంత్స్లో నాకు అప్పటికి వాంతులు ఇలాంటివి ఏం లేకుండే. ఫైవ్ మంత్స్లీ ఫైవ్ మంత్స్లో మళ్ళీ లాస్ట్ మూమెంట్లో మళ్ళీ వామిటింగ్స్ అలాగా వన్ వీక్ వరకు అయ్యాయి. అప్పటికి మళ్ళీ చాలా లో అయిపోయినా. అయితే హాస్పిటల్కి వెళ్తే మేడం అన్నది, ఏం ప్రాబ్లం లేదమ్మా, తిననందుకు ఇట్లా వీక్ అయిపోయినా అని చెప్పింది మేడము. అయితే మళ్ళీ అక్కడ నుండి వచ్చాక కూడా మళ్ళీ చాలా వీక్ వీక్ వామిటింగ్స్ అవి ఫుల్ అయినాయి. అయితే మళ్ళీ సెవెన్ ఇయర్స్కి సెవెన్ మంత్స్లో ఉన్నాక మళ్ళీ మేడం స్కానింగ్కి వెళ్ళాను. మళ్ళీ వెళ్తే మేడం అన్నది, ఎక్కడ చూయించుకున్నాను, నా దగ్గరకు రాలేవు కదా అని. ఒక మేడం అన్నది, బాబు పాప ఇట్లా ఉల్టా ఉంది, ఇట్లా ఉంటే నువ్వన్నా చనిపోతావు, లేకుంటే ఇంట్లో ఎవరైనా ఒకరు చనిపోతారు, ఇటు ఉల్టా ఉండకూడదు, మరి నువ్వు నా దగ్గరకు రాలేవు, అప్పుడే నేను ఫైవ్ మంత్స్ అనేసరికి బేబీ మొత్తం కంప్లీట్ అయిపోతుంది, చిన్న గోరు నుండి మొత్తం నెత్తి నుండి మొత్తం బా బేబీ మొత్తం కంప్లీట్గా తయారైపోయి ఉంటుంది, ఇప్పుడు ఏం చేయడానికి రాదు, నువ్వు ఇంకా ఎయిట్ మ ఎయిట్ మంత్స్ కంప్లీట్ కాకముందే సిజరింగ్ చేయించుకో అని చెప్పింది. అట్లా ఉంటే పిల్లలు కూడా పిల్లల దగ్గర ఎవరు నిలబడలేరు, ఉల్టా కాలుతో పుడితే ఎవరు ఉంటారు నీ దగ్గర, అలా ఇలా మేడం చాలా అనేసింది. అంటే కూడా నేను అప్పటి దేవుడా నాకు ఇన్ని రోజులకి ఇచ్చిన మళ్ళీ ఇది ఒకటి ఏంటి తండ్రి లోపం అనుకొని చాలా ఏడ్చాను, చాలా బాధపడ్డా. వన్ వీక్ వరకు అసలు నేను మనుషులతో ఎవరితో మా అమ్మ వాళ్ళతో కానీ ఎవరితో మాట్లాడలేను. మళ్ళీ తర్వాత అనుకున్నా, తండ్రి నువ్వే ఇచ్చిన నీ చిత్తం తండ్రి అనుకుని ప్రతిరోజు ప్రేయర్ చేసుకొని ప్రతిరోజు ప్రేయర్ పెట్టుకునేదాన్ని. అయినాక మళ్ళీ నైన్ మంత్స్కి వెళ్ళిన వెళ్ళినాక మేడం అన్నది, ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవమ్మా, బిడ్డ ఉల్టా ఎందుకు ఉన్నది, బాగానే ఉంది కదా అన్నీ నువ్వే అనుకుంటున్నావేంది అని అన్నది. దేవునికి స్తోత్రం తండ్రి. మళ్ళీ ఏ అసలు మళ్ళీ ఇలా ఫైవ్ మంత్స్కి కంప్లీట్ బేబీ మొత్తం కంప్లీట్ అయిపోతుంది నువ్వే చెప్ ఆ మేడమే చెప్పి మళ్ళీ మేడంతోనే మళ్ళీ ఇలా అనిపించినావు తండ్రి, నీకు వేల వేల స్తోత్రాలు అనుకోని అప్పుడే అక్కడనే ప్రేయర్ చేసుకున్నా. చేసుకున్నాక తండ్రి అప్పుడు మళ్ళీ గర్భఫలం ఇచ్చినాక మళ్ళీ బేబీ పుట్టినాక కూడా ఇప్పటి వరకు బేబీ కూడా ఎంత హెల్తీగా ఉందంటే ఇప్పటి ఒక్కొక్క ఫీవర్ లేదు.